హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో సంక్రాంతి రోజు తీసిన వీడియో అండి. ఈ వీడియోలో సంక్రాంతి, కనుమ అండ్ ఎంతో పురాతనమైన గుడి అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి రోజు మార్నింగ్ ఇలా ముగ్గు పెట్టిన తర్వాత ఇంకా స్నానం చేసేసి రెడీ అయ్యి దేవుడి కోసం ప్రసాదాలు అయితే చేశానండి. పెద్ద పండగ కదండి సంక్రాంతి. సంక్రాంతి రోజు ఇంట్లో పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకొని ఇలా చేసి పెడతారంట. బట్ పెద్దవాళ్ళు ఎవరు లేరు కాబట్టి మాకు ఇంకా నేను దేవుడికైతే నైవేద్యంగా సేమియా పాయసం అండ్ రైసు, ముద్దపప్పు, సాంబారు, వడ అయితే చేశానండి. ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టుకొని దండం అయితే పెట్టుకున్నాము. ఇంకా ఇస్తరాకుల్లో 3 విస్తరాకులు తీసేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టేశానండి. అన్నము, పప్పు అండ్ వడ, అరిసెలు ఇవైతే పెట్టేసి దేవుడి దగ్గర పాయసం కూడా పెట్టానండి. ఇంకా దండం పెట్టేసుకునేసి ఆ ఇస్తరాకులో ఉండే నైవేద్యమే మేమందరం తిన్నామన్నమాట. ఇంకా నాకు, మా పాపకి, మా హస్బెండ్కి అయితే 3 విస్తరాకులు అయితే వేసానండి. దేవుడి దగ్గర ఒక విస్తరాకు కన్నా 3 విస్తరాకులు వేస్తే మంచిదని చెప్పారు. ఇంకా దేవుడి దగ్గర టెంకాయ కొట్టేసుకునేసి ఇంకా ఈ ఇస్తరాకులో భోజనమే మేము తినేసామన్నమాట. అంటే మార్నింగ్ టిఫిన్ చేయలేదండి. ఇంకా దేవుడికి పెట్టుకునేసరికి 11 అయిపోయింది. ఇంకా లంచ్ టైం 12, 12:30 అలా తినేస్తాం కాబట్టి ఇంకా వెంటనే మేము తినేసామన్నమాట. ఆ రోజు ఇంక ఇంట్లోనే గడిచిపోయింది. ఇంకా సంక్రాంతి రోజు అయితే మేము ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నామన్నమాట. కనుమ రోజు మార్నింగ్ దేవుడికి పెట్టుకొని టిఫిన్ చేశాక మధ్యాహ్నం భోజనం చేసేసి మాకు దగ్గరలో ఒక 30 కిలోమీటర్స్ దూరంలో కోటితీర్థం అనే టెంపుల్ ఉందంట. ఇంకా ఆ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. శివాలయం ఇంకా ఓపెన్ చేయలేదనేసి ఎదురుగ్గా ఉండే వెంకయ్య స్వామి గుడికి వచ్చామండి. ఆ రోజు పండుగ కాబట్టి జనాలు కూడా అంత పెద్దగా ఎవరు లేరు. ఇక్కడ శివరాత్రి అలా బాగా చేస్తారంటండి. ఇంకా ఆ టైంలో ఫుల్ జనాలు ఉంటారంట. ఇది ఎంతో పురాతనమైన టెంపుల్ అంటండి. నాకు తెలియదు అనమాట, ఫస్ట్ టైం వచ్చాను నేను ఈ కోటితీర్థం టెంపుల్కి. మా అత్తమ్మ వాళ్ళు చెప్పారంట. ఇంకా మా హస్బెండ్ ఆన్లైన్లో యూట్యూబ్లో చూశారు, వీడియో చూసి ఇంకా వచ్చామన్నమాట. ఆ రోజు మధ్యాహ్నం వచ్చామండి. ఇంకా వచ్చి రాగతానే ఇక్కడ వెంకయ్య స్వామి గుడికి వచ్చామన్నమాట. ఎదురుగ్గా ఉంది కదా, ఆ గుడికైతే వచ్చేసామండి. ఇంకా వచ్చిన వెంటనే దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము. టెంకాయ ఏం తీసుకురాలేదు. ఇక్కడ టెంకాయ కూడా బయటే కొట్టుకోవాలంట, లోపల కొట్టనివ్వరు. ఇంకా హుండీలో డబ్బులు వేసేసి దండం పెట్టేసుకునేసి ఇంకా ఎదురుగ్గా ఉండే శివాలయం టెంపుల్కి అయితే వెళ్తున్నామండి.
ఇంక ఇక్కడ అన్ని రూమ్స్లో ఒక్కొక్క దేవుడైతే ఉన్నారు. నేను ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి నాకు అంతగా తెలీదు. ఈసారి నేను అన్నీ కనుక్కొని మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది వెంకయ్య స్వామి శిష్యుడంట, సమాధి అని చెప్పారండి. నాకైతే అంతగా తెలీదు. ఇక్కడ అలాగే ఉంది కాబట్టి దాన్ని బట్టి నేను చూసి చెప్పాను. ఇంక ఇటు సైడ్ వచ్చేసి పెన్నా నది అయితే ఉందండి. ఈ గుడి అయితే చాలా పాత గుడి అండి. అంటే ఎంతో పురాతనమైన టెంపుల్ అంట. ఇక్కడ గుప్త నిధుల కోసము నంది విగ్రహాలు అవన్నీ పగలగొట్టారంటండి. ఇంక ఇక్కడైతే పండగ కాబట్టి పెద్ద పెద్ద ముగ్గులన్నీ వేసున్నారు. ఇక్కడ నవగ్రహాల దగ్గర వీళ్ళు మా పాప మా హస్బెండ్ అయితే దండం పెట్టుకుంటున్నారు. ఇంకా దండం పెట్టుకునేసి బయటకైతే వెళ్ళిపోతున్నామండి మేము. ఇంకెదురుగ్గా ఉంది కదా, అదే శివాలయం అండి. ఇంకా పక్కన మర్రి చెట్టు అలా ఉన్నాయన్నమాట. పక్కనే పెన్నా నది కూడా ఉంది. పండగ కాబట్టి చాలా పెద్ద ముగ్గులు అయితే వేశారండి. హ్యాపీ పొంగల్ అని 2024 అని కూడా రాసున్నారనమాట. ఇక్కడ వచ్చి వీళ్ళు ఫ్యామిలీస్ ఉంటున్నట్టున్నారు, మనకంతగా తెలీదు. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నదాన సత్రం అనుకుంటా అది. మేము ఆ రోజు మధ్యాహ్నం వచ్చాం కాబట్టి అంతగా టెంపుల్స్ అనేది ఓపెన్ ఏం చేయలేదండి. ఈవినింగ్ టైంలో ఓపెన్ చేస్తారంట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదంతా పెన్నా నది అండి. ఆ పెన్నా నదిలో కూడా శివుడి విగ్రహాలు అదే శివుడైతే ఉన్నాయి అని చెప్పి అన్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పెద్ద మర్రి చెట్టు అయితే ఉందండి. పిల్లలందరూ ఆ మర్రి చెట్టు ఊడలు పట్టుకునేసి ఊగుతూ ఉన్నారనమాట. ఇక్కడ ఒక నంది ఉంది కదా, ఈ నంది కూడా మొత్తము సగం చెక్కేసి ఉందన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే అందరు చాలామంది వస్తున్నారు, పోతున్నారు. కొంతమంది అయితే మేము వెళ్ళినప్పుడు వచ్చున్నారు. ఇది చూసారా, ఇక్కడ సగం అయితే చెక్కేసిందండి ఈ నంది విగ్రహం అనేది. ఇక్కడ పెట్టేస్తున్నారనమాట చెట్టు దగ్గర. ఇక్కడైతే ఆ పెన్నా నదిలో చాలామంది మునుగుతున్నారండి. అంటే దేవుడి దర్శనానికి వచ్చిన వాళ్ళు మునుగుతున్నట్టున్నారు. మనకు అంత ఐడియా లేదు కాబట్టి మేమంత దూరం కూడా వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాంలే అనుకున్నాము. అంటే మధ్యాహ్నం నుంచి వెళ్ళాం కాబట్టి మళ్ళీ ఈవినింగ్ అయిపోద్ది అనేసి త్వరగా రిటర్న్ అయిపోవాలని త్వర త్వరగా చూసుకున్నాము. ఇంకా గుడి పూజారి వచ్చేసి 5 గంటలకు ఓపెన్ చేస్తారంట. ఇంకా ఆ లోపలైతే ఇక్కడ పిల్లలందరూ మరి ఊడలు పట్టుకొని ఉయ్యాల ఊగుతుంటే నేను ట్రై చేద్దామని పట్టుకున్నాను. ఊగేసరికి ఇంకా నా వల్ల అయితే అస్సలు కాలేదండి. అప్పుడు మా చిన్నప్పుడు బాగా ఊగేవాళ్ళము మా ఊర్లో. అలాగా మా పాప కూడా నేను ఊగుతా అంటే నేను అసలు ఊగనివ్వలేదు, నేను ఊగానమాట. జస్ట్ పట్టుకొని అలా దిగేశాను. చేతులు అయితే బాగా పెయిన్ వచ్చాయి అన్నమాట. ఇంకా ఇక్కడ గుడి అయితే ఓపెన్ చేశారండి. ఒక 2-3 ఆటోలు వేసుకొని వచ్చినట్టున్నారు జనాలైతేను.
వర్షాకాలం అప్పుడు గుళ్ళోకి కూడా వాటర్ వచ్చేస్తాయంట. పెన్నా నదిలో నుంచి ఈ గుడి వరకు మునిగిపోతుందంటండి ఎక్కువ వరదలు వచ్చినప్పుడు. ఇంకా శివరాత్రి ఆ టైంలో ఇంకా బాగా చేస్తారంటండి. ఈ గుడి మొత్తం చాలా పురాతనమైన టెంపుల్ అండి. చాలా పాత విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకెదురుగ్గా ఇలా మెట్లు దిగి రాగానే ఎక్కడ పట్టినా సరే శివుడిది ఇలా ఉందన్నమాట. శివుడి విగ్రహం లాగా ఇలా ఎక్కడ పట్టినా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి నవగ్రహాలు. ఇంకెదురుగ్గా వచ్చేసి శివాలయం టెంపుల్ ఉంది. ఇంకా ఓపెన్ చేయలేదని చెప్పి మేము అటు సైడ్ వెళ్తున్నాము. చాలామంది అయితే దర్శనం కోసం వచ్చిన వాళ్ళు అక్కడ కూర్చో ఉన్నారండి. ఇవి మొత్తము చాలా పురాతనమైన టెంపుల్లో ఉంటాయి కదా, అలా ఉన్నాయి. నేను చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అయితే చూశానండి. మనకంతగా తెలీదు. ఇంకా అక్కడ తాళం వేసింది కదా, అదే శివాలయం అన్నమాట. అక్కడ శివయ్య ఉంటారంట. ఇంక ఇక్కడ వెనకాల కానీ ఎక్కడ పట్టినా సరేనండి శివుడి రూపంలో ఉన్న రాయిలు అయితే ఉన్నాయన్నమాట. ఈ రాళ్ళు కానీ మొత్తం వచ్చేసి పురాతన కాలంలో ఉంటుంది కదా, అలా అన్నమాట. ఇంకా లోపల గుడి అయితే ఓపెన్ చేశారని చెప్పి లోపలికైతే వచ్చామండి. ఇక్కడ పూజారి చూసారా, లోపల హారతి ఇస్తున్నారనమాట. టెంకాయ లోపల కొట్టుకునేదానికి లేదండి, బయటే కొట్టుకోవాలంట. ఇంకా దర్శించుకునేసి బయటకైతే వచ్చేసాము. వీడియో తీయకూడదన్నారు, ఆపేశాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా నేను మా హస్బెండ్ బయలుదేరిపోతున్నామండి ఇంటికైతేను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.